కొడుకు పిచ్చి కూతురు పిచ్చి అల్లుడి పిచ్చి కోడలు పిచ్చి మనవలు పిచ్చి వదిలిపెట్టు అన్నిటికీ ముందు ఈశ్వరుణ్ణి చేర్చు ఈశ్వరానుగ్రహం ఈశ్వరానుగ్రహం ఏమిటి నువ్వు సాధించేది నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని నువ్వు ఎవరి మీద పేరాశ పెట్టుకున్నావో వాడు నీ కొంప ఏ పాతికేళ్ల తర్వాత ముంచేస్తాడు నేను పరమయదార్థం చెప్తున్నాను కొడుకు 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 కొడుకుని పేరాశ పెట్టుకుని పిచ్చెక్కిన వాళ్ళు నాకు తెలుసు తెలుసా అండి నేను ఈ మాట అందుకే చెప్తున్నాను ఒక వృద్ధాశ్రమానికి ఒకప్పుడు మీ మీరు చెప్పిన రామాయణ ప్రసంగాలు వినడానికి వస్తుంటారండి వీళ్ళందరూ వ్యాన్లో ఒక్కసారి వృద్ధాశ్రమానికి రెండు అంటే నేను ఒక వృద్ధ వృద్ధాశ్రమానికి వెళ్ళాను వెళ్ళి చూస్తుంటే ఒక ఆవిడ పెట్టి సర్దేసుకుని వీధిలో కూర్చున్నారు నేను ఆ వృద్ధులందరినీ పలకరిస్తూ అలా వచ్చేటప్పటికి అన్నారు నేనేం ఆవిడని అడగలేదు ఆవిడన్నారా అయ్యా నన్ను తీసుకెళ్ళిపోవడానికి మా అబ్బాయి వస్తున్నాడు ఇవాళ అందుకని నేను ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నానండి అది పెట్టి సర్దుకున్నా అమ్మ చాలా సంతోషం అమ్మా ఇన్నాళ్ళు ఇక్కడ ఉన్నారు మీ అబ్బాయి తీసుకెళ్ళిపోతున్నాడు అసలు ఇక్కడ ఇన్నాళ్ళు ఎందుకు ఉంచాడు చాలా సంతోషం లేని నేను ముందుకెళ్ళిపోయాను ఆ వృద్ధాశ్రమ నిర్వాహకురాలు నాకు ఒక విషయం చెప్పారు వీళ్ళ అబ్బాయి ఈవిడ ఈవిడ వీళ్ళ అబ్బాయిని లేకలేక లేక లేక నోములు వ్రతాలు పూజలు చెయ్యనివి లేవు చేస్తే పుట్టాడు ఆవిడ భర్త మరణించిన తర్వాత అంటే ఆ కొడుకు తండ్రి మరణించిన తర్వాత కొన్నేళ్లు పోయాక ఈవిడ ఆయనకి బరువైపోయి ఈవిడ్ని గుడికి తీసుకెళ్తున్నానని చెప్పి మాకు డబ్బు కట్టేసి చెప్పద్దని ఈవిడెప్పుడు గుమ్మం దిగింది కాదు ఎక్కడికి వెళ్ళింది కాదు అతను ఈవిడిని ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు ఆవిడని ఇక్కడికి తీసుకొచ్చి విడిచిపెట్టి వెళ్ళిపోయాక మేము కొంతసేపు అయ్యాక అమ్మ మీకు రూమ్ అలాట్ చేసాం బలా నా గదిలో ఉండండి అంటే ఎందుకు నేను ఇక్కడ ఉండడం ఎందుకు మా అబ్బాయి వస్తాను నేను వెళ్ళిపోతాను ఇదేదో చూపిస్తానని తీసుకొచ్చాడని ఆవిడ కాదమ్మా ఇది వృద్ధాశ్రమం మిమ్మల్ని ఇక్కడ చేర్చాడు మీ అబ్బాయి అని చెప్పాం కొన్ని గంటల తర్వాత ఆవిడికి పిచ్చెక్కిపోయింది ఆ కొడుకు కోసం